మూఢనమ్మకం మూర్ఖుడిగా మార్చేస్తుంది ఎవరినైనా. మూఢనమ్మకాలు పెంచుకుంటే కర్కశకులుగా మారిపోతారు. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. ఎక్కడ అంటే ఇందుకూరు దగ్గరట. ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి తన మొబైల్ ఫోన్ అయితే పోయింది. మొబైల్ ఫోన్ పోతే ఏం చేయాలి? ఇప్పటికే పోలీసులు రకరకాల టెక్నాలజీ తీసుకొచ్చారు. వాళ్ళ ఫోన్ పోతే ఇమీడియట్గా ఇప్పుడు మొన్న కూడా చాలా ఫోన్లు రికవరీ చేశారు. దానికి సంబంధించి ఒక టెక్నాలజీ నడుస్తోంది. మొబైల్ ఫోన్ వాడుతున్నాడు అంటే ఇప్పుడున్న టెక్నాలజీని ఈ డిజిటల్ యుగంలో బతుకుతున్నట్లు లెక్క. వెళ్ళి పోలీసులను ఆశ్రయించాలి, కేసు పెట్టాలి ఫోన్ పోయింది అనేది. అలా కాకుండా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాడంట. మరి ఇతన్ని మేధావి అనాలా మూర్ఖుడు అనాలా? జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఆ జ్యోతిష్యుడు ఇంకా ఆ జ్యోతిష్యులు మరి ఇప్పుడు ఈ కాలంలో కూడా జ్యోతిష్యాలు ఇవన్నీ ఎలా నమ్ముతున్నారు? ఆ జ్యోతిష్యుడు మీ ఇంటి పక్కన ఒక బాలిక తీసింది నీ ఫోన్ అని చెప్పాడట. వెంటనే వీళ్ళ ఇంటి పక్కన ఉన్న ఒక బాలిక దగ్గరికి వెళ్ళి ఆమెను శుభ్రంగా ఆ పిల్లని చితక్కొట్టేసి అడిగితే ఇప్పుడు ఏం ఏం చెప్తుంది? తీస్తే తీసానని చెప్తుంది, లేకపోయినప్పుడు ఏం చెప్తుంది? చితక్కొట్టేసి వాతలు పెట్టేసి చాలా క్రూరంగా కర్కశంగా బిహేవ్ చేస్తే అప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే అప్పుడు పోలీసులు ఎంటర్ అయ్యారు. అత ఆమెను తీసుకెళ్ళి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి పాపం బాలికని ఆసుపత్రిలో జాయిన్ చేశారట. ఇతని మీద కేసు నమోదు చేశారు. అంటే ఇక్కడ ఎంత ఇంకా ప్రజలు ఈ డిజిటల్ యుగంలో కూడా ఎంత క్రూరత్వంగా బిహేవ్ చేస్తున్నారు అంటే, ఇది ఎక్కడ జరిగింది అంటే నెల్లూరు జిల్లా కుడితిపాలెం కుడితిపాలెం గ్రామంలో జరిగిందట. పదేళ్ల చిన్నారికి తల్లిదండ్రులు కూడా లేరట. మేనత్త మేనమావల దగ్గర పెరుగుతుందట. పొరిగింట్లో ఉన్న నాగరాజ్ అనే వ్యక్తి శనివారం సెల్ ఫోన్ పోయిందని చెప్పి జ్యోతిషి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మీ ఇంటి దగ్గర ఉన్న ఒక చిన్నారి తీసిందని జ్యోతిష్యం చెప్పాడట. వెంటనే నాగరాజు, ఆయన భార్య సుబ్బమ్మ, చుట్టుపక్కల వారైన శ్రీనివాసులు, సార్ముడమ్మ, మన్నారి అనే బాలిక మేనత్తల మీద అనుమానం వచ్చి ఆ చిన్నారిని లాక్కెళ్ళిపోయి అట్లకాడ కాల్చి మూతి మీద నాలుక మీద వాతలు పెట్టారట, చేతుల మీద. దీంతో ఇమీడియట్గా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గమనించి పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి ఆ చిన్నారిని ఆసుపత్రికి తీసుకెళ్లారట. ఆ ఐదుగురి మీద హత్యాయత్నం కేసు నమోదు చేశారట. కాకపోతే ఇలాంటివి విన్నప్పుడు అనిపిస్తుంది ఇంకా ఈ మూఢ విశ్వాసాలు మూఢనమ్మకాలతో బతుకుతున్నారు. ఆ జ్యోతిష్యుడు ఎవడో చెప్పడం ఏంటి, ఆడు చెప్పాడని చెప్పి ఈ పిల్ల మీద వాతలు పెట్టడం ఏంటి? ముందు ఆ జ్యోతిష్యుని అరెస్ట్ చేసి లోపల వేయాలి. అప్పుడు ఇంకొకసారి ఇలాంటివి చెప్పడం. ఆయనకి ఏమన్నా దివ్యజ్ఞాన ఆ చిన్నారి తీసింది బాలిక తీసిందని చెప్పడానికి? ఏదో ఒక రాయి సురుతారు, అది తగులుతుంది, ఒక్కొక్కసారి తగలదు. ఇలా చిన్నారులు బలైపోతారు. ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు? ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఆ బాలికకి ఎవరైనా సమాధానం చెప్ ఆ జ్యోతిష్యుడు చెప్తాడా? ఆ మొబైల్ పోగొట్టుకున్నవాడు చెప్తాడా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే ఆ ఐఎంఏ నెంబర్ ద్వారా, మొబైల్ నెంబర్ ద్వారా వాళ్ళు ట్రేస్ చేస్తున్నారు, దాన్ని బ్లాక్ చేస్తున్నారు, ఫోన్ని ఎవరికి పని చేయకుండా చేస్తున్నారు. ఇమీడియట్గా ట్రేస్ చేసి ఆ ఫోన్ ఎక్కడుందో పట్టుకుంటున్నారు. జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? ఇంకా పిచ్చి నమ్మకాలు మూఢనమ్మకాలు కాబట్టి మారండి రా బాబు.